హాయ్ ఫ్రెండ్స్, లాంచింగ్ ఎపిసోడ్ కంటే కిక్కిచ్చే ఎపిసోడ్ అంటే సోమవారం నాటి నామినేషన్ ఎపిసోడే. అయితే ఈసారి సోమవారం కాకుండా మంగళవారం నాడు నామినేషన్ ప్రక్రియను చేపట్టారు. తొలి రోజు హౌస్లోకి వచ్చిన తర్వాత హాయ్ ఫ్రెండ్స్ అంటూ పేపర్ నవ్వులతో ఒకరినొకరు పలకరించుకుంటారు. కానీ గంటల వ్యవధిలోనే అసలు రంగు బయటపడుతుంది. నామినేషన్లో తొలి వారము నామినేషన్లు ఎవరెవరు ఉన్నారో ఈ వీడియోలో అయితే చూద్దాం మనం. ఎందుకంటే రాత్రి జరిగిన ఎపిసోడ్లో కొన్ని కొన్ని గొడవలు అయితే జరిగాయి. ఆ గొడవల కారణంగా ఎవరు ఎవరిని నామినేట్ చేసుకుంటారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం మనం. ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ ఎవరెవరు ఎవరు చేసుకున్నారో చూద్దాము. బిగ్ బాస్ అసలు ఆట మొదలైంది. నామినేషన్ హిట్ ఊపందుకుంది. హౌస్లోకి అడుగుపెట్టిన 14 మంది కంటెస్టెంట్ల మధ్య తొలివారం నామినేషన్తో పెంట పెట్టేశాడు బిగ్ బాస్. నిజానికి బిగ్ బాస్ అసలు ఆట మొదలు పెట్టకుండానే రే ఎవర్రా మీరంతా అనే ఈ బ్యాచ్ వాళ్ళకి వాళ్ళే గొడవలు పెట్టేసుకోవడం స్టార్ట్ చేశారు. అయితే ఫస్ట్ వీక్ నామినేషన్ లిస్టులో వీళ్ళు ఎందుకున్నారో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. అయితే నామినేషన్లో బిగ్ బాస్ హౌస్కి చీప్గా ముగ్గురు నిఖిలు, నైనిక, యష్మి గౌడ ఈ ముగ్గురు నామినేషన్ నుంచి ఇమ్యూనిటీ లభించగా తొలివారం నామినేషన్లో మొత్తం 6 కంటెస్టెంట్లు నిలిచారు. అయితే ఈ నామినేషన్లో పనికొచ్చే వాలిడ్ రీజన్ కంటే పనికి మాలిన కారణాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి సీజన్లో వీటిని చూస్తూనే ఉన్నాం. పైగా తొలి వారం అయితే మరీ సిల్లీగా ఉంటాయి వీరు చెప్పే సోది కారణాలు. ఐ కాంటాక్ట్ ఇవ్వలేదని, హాయ్ చెప్పలేదని, పడుకునేటప్పుడు బాయ్ చెప్పలేదని ఇవే కారణాలు ఉంటాయి. తొలివారం నామినేషన్లో కూడా చాలా వరకు ఇవే కనిపించాయి. అయితే లాంచింగ్ ఎపిసోడ్కి గెస్టుగా వచ్చిన దర్శకుడు అనిల్ రావిపూడి పెట్టిన పెంట వల్ల హౌస్లో అందరికీ విలన్గా మారాడు యంగ్ కంటెస్టెంట్ నాగమణికంఠ. ఒకరిని లక్కీ డ్రాలో ఎలిమినేట్ చేయమన్నారు. ఆ పర్సన్ ఎవరో మీరే చెప్పాలని హౌస్మేట్ని అడిగారు. అయితే హౌస్లో ఉన్న ఆదిత్య ఓం, నయని, విష్ణుప్రియ మరో ఇద్దరు మూకుమ్మడిగా నాగమణికంఠ పేరు చెప్పారు. తర్వాత అది ఫేక్ ఎలిమినేషన్ అని చెప్పారు. కానీ అప్పటికే నాగమణికంఠ హట్ అయిపోయాడు, మాటలు వదిలేశాడు. ఎవరితో మాట్లాడకుండా ఆఖరి పోరాటం చేస్తానని చెప్పి ఒంటరి పోరాటం మొదలుపెట్టాడు. తర్వాత ఆదిత్య ఓం గారు వచ్చి సారీ చెప్పినా నాగమణికంఠ సారీ యాక్సెప్ట్ చేయలేదు. ఈ సీజన్లో సీజన్ 2లో కౌశల్ స్ట్రాటజీని ఫాలో అయిపోతూ అందరితో కలవకుండా ఒంటరిగానే ఉంటూ మెల్లగా గిచ్చే ప్రయత్నం చేస్తూ సింపతి గేమ్ స్టార్ట్ చేశాడు. అతను ఏవితోనే మణికంఠ బీభత్సమైన సింపతి వచ్చేసింది. ముక్కు మొహం తెలియని ఓ కంటెస్టెంట్కి స్టార్ట్ పీరియడ్లోనే ఇంత క్రేజ్ రావడం అనేది బిగ్ బాస్ హిస్టరీలో ఇది తొలిసారి. కొత్త వ్యక్తి అయినా కూడా నాగమణికంఠకి ఒక్క రోజులోనే క్రేజ్ వచ్చేసింది. అయితే హౌస్లో ఎవరితోనూ మాట్లాడకుండా వాళ్ళతో పడనట్టుగా ఉండడం నాగమణికంఠను నామినేషన్లో టార్గెట్ చేస్తారని అంతా ముందే అనుకున్నాము. అయితే నాగమణికంఠ కానీ కొంచెం ఓవర్ రియాక్ట్ అయితే అవుతూ ఉన్నాడు.
ప్రతి సీజన్లో కూడా ఫస్ట్ వీక్ నామినేషన్కి అందరూ చెప్పే కారణం ఏంటంటే కలవడం లేదనే. కాబట్టి మణికంఠ అదే తప్పు చేస్తుండడంతో హౌస్లో వాళ్ళంతా మూకుమ్మడిగా నామినేట్ చేసి పారేశారు. అలా మణికంఠ నామినేషన్లోనికి వచ్చేశాడు. ఇక ఫస్ట్ వీక్ ఓటింగ్ అనేది ఆడియన్స్ను గ్రాప్ చేయడానికి చాలా కీలకం కాబట్టి ప్రతి సీజన్లోనూ ఒకరిద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్ని కావాలని నామినేషన్లోనికి రప్పిస్తుంటారు. ఇది స్క్రిప్టెడ్ అనుకోవచ్చు లేదా ఇంకేదైనా అనుకోవచ్చు, కానీ ఇప్పుడు కూడా ఇదే రిపీట్ చేశారు. ఈ సీజన్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉండి హైయెస్ట్ రెమ్యూనేషన్ ఇచ్చి తీసుకొచ్చిన విష్ణుప్రియని నామినేషన్లో పెట్టారు. అలాగే శేఖర్ బాషాని కూడా నామినేషన్లో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హౌస్లో వాళ్ళు చేసిన పనులలో గొడవలలో కాదు, ఓటింగ్ రావాలంటే నామినేషన్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్లు ఉండాలి కాబట్టి ఆ కోవలో శేఖర్ బాషా, విష్ణుప్రియని నామినేషన్లో చేర్చారు. ఇక సోనియా ఆకుల కుండబద్దలు కొట్టినట్టు ఉంది, ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతుంది. దాంతో ఆమెను టార్గెట్ అవుతుందని అనడంలో సందేహం లేదు కాబట్టి ఆమెని నామినేట్ చేశారు. ఇక పృథ్వీరాజు హౌస్లో పెద్ద ర్యాపో లేకపోవడంతో అతను కూడా నామినేషన్లోనికి వచ్చేశాడు. ఇక బేబక్క విషయానికి వస్తే నిన్నటి ఎపిసోడ్లోనే చెప్పాం బేబక్క ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ అని. ఈ నామినేషన్ ప్రక్రియ చూస్తే అదే నిజం అయ్యేట్టు ఉంది. గతంలో కూడా ఇదే అయ్యింది, ఇప్పుడు కూడా ఇదే సెంటిమెంట్ని వర్కౌట్ చేయబోతున్నారు అంటే అవునని అనుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ సీజన్ నుంచి ఏడో సీజన్ వరకు చూస్తే తొలి వారం నామినేట్ అయిన వాళ్ళు బేబక్క ఏజ్ గ్రూప్ వాళ్ళే. పైగా తొలి వారంలో వంటగదిలో గరిట తిప్పిన వాళ్ళే. అయితే లాస్ట్ సీజన్లలో సింగర్ కల్పన, నటి హేమ, కరాటే కళ్యాణి, షకీలా వీళ్ళంతా ఇలా బయటకు వచ్చేసిన వాళ్ళే కాబట్టి బేబక్కని కావాలనే హౌస్లోకి పంపించారు, కావాలనే నామినేట్ చేయిస్తారు, కావాలనే ఎలిమినేట్ చేయిస్తారు. అంటే ఇదంతా బిగ్ బాస్ స్క్రిప్ట్ అంటే అది ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళొచ్చిన జెన్యూన్ కంటెస్టెంట్ని అడిగితే అర్థమైపోతుంది. కాబట్టి నామినేషన్లో ఆరుగురు ఉన్నారు. ఇక గుద్దండి మరి ఓట్లు. మరి ఓట్లు వేసిన వాళ్ళే సేఫ్ అవుతారా అంటే అది అనుమానమేనండోయ్. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.